హలో ఫ్రెండ్స్, welcome అండి Padma Nadiminti Talesకి. ఇవాళ మన మాట తీరు, మనం కష్టాల్లో ఉండడం, మనం ఇవాళ మనం కొన్ని చేయవలసిన పనులు అంటే ఎలా చెయ్యాలి, ఏమిటి చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, ఈ మూడు డౌట్ వస్తాయి కదా, ఆ మూడిటి గురించి తెలుసుకుందాం ఇవాళ. స్కిప్ చేయకుండా వినండి, చిన్న వీడియో పెడుతున్నాను. నువ్వు ఏదైనా పని చేపట్టినప్పుడు లక్ష్యం మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలి, అంతే కదా. నడిచే మార్గం బాగోలేనప్పుడు నీ లక్ష్యం ఎంతున్నా కూడా ఆ సక్సెస్ సాధించలేవు. ముందు నువ్వు నడిచే మార్గం కూడా అంటే నువ్వు వెళ్ళే విధానం అన్నమాట. వెళ్ళే విధానాన్ని కూడా జాగ్రత్తగా కనిపెట్టుకొని చూసుకొని ఆ వెళ్ళే విధానాన్ని ముందు పరీక్షించుకోవాలి. తర్వాత నీ లక్ష్యాన్ని నువ్వు ఆటోమేటిక్గా చేరుకోగలుగుతావు. నువ్వు వెళ్ళే విధానమే తప్పు రూట్లో వెళ్ళావనుకో, అది నువ్వు నువ్వు అనుకున్న పనిని సాధించలేవు. ఎందుకంటే మనం వెళ్ళే మార్గం సరైనది కాదనుకోండి, మనం ఏదైనా పోగొట్టుకుంటాం. పోగొట్టుకోవడం కూడా చాలా సులువు, కానీ సంపాదించడం చాలా చాలా కష్టం కదా. అది సంపద అవ్వచ్చు, స్నేహం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, నమ్మకం అవ్వచ్చు, ఏదైనా సరే. కాబట్టి నడిచే దారి బాగుంటే సక్సెస్ సాధిస్తే ఇవన్నీ మన దగ్గర ఉంటాయి. నడిచే దారే మన స్టార్టింగే మంచి దారిలో వెళ్ళలేదనుకోండి, ఇవన్నిటిని పోగొట్టుకుంటాం అన్నమాట. మనం ఏదైనా మాటలు మాట్లాడినప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడు, ఆలోచించి మాట్లాడు అంటాం. కానీ ఆలోచించి మాట్లాడే మాటల్లోని అబద్ధాలు ఉండవచ్చు, కానీ ఆవేశంలో మాట్లాడే మాటల్లో మటుకు నిజాలు మాత్రమే ఉంటాయండి. అసలు అంటే వాళ్ళకి ఆవేశంలో ఇంక కడుపులో ఉన్న నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి తప్ప అందులో అబద్ధాలు ఉండే అవకాశం చాలా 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 తక్కువ అన్నమాట. కానీ ఆలోచించేటప్పుడు మాట్లాడేవాళ్ళు తప్పకుండా అక్కడ సందర్భాన్ని బట్టి మాట మారుస్తారు, అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అలాగని మాట్లాడేటప్పుడు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు మన మాటలతోటి. ఈరోజు మనం శక్తివంతంగా ఉన్నామంటే, మనం బలంగా ఉన్నామని, మనం మంచి స్థానంలో ఉన్నామని అవతల వాళ్ళు అవమానం చేసి మాట్లాడుతూ ఉంటాం. కానీ టైం మనకన్నా చాలా శక్తివంతమైంది. వాళ్ళకి ఓ రోజు టైం వస్తుంది, తిరగబడి వాళ్ళు అలా అనగలుగుతారు. అలా అన్నప్పుడు మనం ఎంత బాధపడతాం, అలాగే ఇప్పుడు మనం అన్నా కూడా వాళ్ళు అంత బాధపడతారు. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి. మనం అతిగా మాట్లాడామనుకోండి, అనవసరమైన విషయాల్లో తలదూరుస్తాం. అప్పుడు ఏమిటవుతుంది, లేనిపోని సమస్యలన్నీ కూడా మన తల చుట్టూ చుట్టుకుంటాయి. మనకి బోల్డన్ని కష్టాలు నష్టాలు ఎన్ని రావాలో అన్నీ వస్తాయి. కాబట్టి మాట్లాడడం మాట కూడా ఎందుకే అంటారండి, ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలని. అనవసరం మనకు అవసరం లేని విషయాలు మాట్లాడామనుకోండి, మన కష్టాలు మనం కొని తెచ్చుకున్నట్టే. మన శరీరం ఉందనుకోండి, ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, అంటే ఎంత కదలిక ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. అదే మన మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందంగా కూడా ఉండగలుగుతాం అన్నమాట. అందుకని శరీరానికి ఎక్సర్సైజు కావాలి, మనసుని స్థిరంగా ఉంచుకోవాలి. ఏది మాట్లాడినా ఏ పని చేసినా మనసును కూడా చాలా స్థిరంగా ఉంచుకోవాలి.
ప్రేమ అనేదండి ఆక్సిజన్ లాంటిది, అది కనిపించదు కానీ బ్రతికిస్తుంది. అంటే మన మాటల్లోని ప్రేమ అవతల వాళ్ళకి కనిపించకపోవచ్చు, కానీ మంచి మాటలు ప్రేమగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ప్రేమగా మాట్లాడామనుకోండి, వాళ్ళని బ్రతికించడం అంటే వాళ్ళని సంతోషంగా ఉంచడమే పెద్ద బ్రతికించడం అనమాట. లేదు కొంతమంది ప్రాణాలు తీసుకుందుకు కూడా తెగిస్తుంటారు చూసారా. అలాంటప్పుడు మనం ఓదార్చి వాళ్ళని చక్కగా దగ్గరికి తీసి మంచి మాటలతోటి చేస్తే, అప్పుడు ప్రేమగా మాట్లాడామనుకోండి, వాళ్ళు కష్టాల నుంచి బయటకు వస్తారు. అందుకే అంటారండి, ప్రేమ ఆక్సిజన్ లాంటిది, కనిపించదు కానీ బతికిస్తుంది అంటారు. చూసారా, ఒక సామెత ఉందండి, ఏటికి వరద వచ్చినా నోటికి దురద వచ్చినా ఎప్పుడు దేన్ని ఎన్ని ఎలా ముంచుతాయో ఎవరిని ముంచుతాయో ఎవరికీ తెలీదు. అంటే ఏటికి వరద వచ్చిందనుకోండి తెలీదు, ఉప్పొంగిపోయి వచ్చేసి మొత్తం ఊరు ఊరు గ్రామాలు గ్రామాలు ముంచేస్తుంది. అలాగే మన నోటికి నోటికి ఏది వస్తే అది మాట్లాడకూడదు, చాలా బ్యాలెన్స్డ్గా చక్కగా మాట్లాడాలి. లేదు నోటికి ఏది వస్తే అది మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళ జీవితాలని ఎంతమంది జీవితాలను ముంచుతాము. మన కో తన కోపమే తన శత్రువుని, మన ఆవేశం లేకపోతే మన గర్వం, మన మాటలు అవతల వాళ్ళని ముంచుతాయి. అలాగే మన నోటికి వచ్చినట్టు మాట్లాడినప్పుడు అను ఆటోమేటిక్గాను అవతల వాళ్ళు ఆవేశంగా ఉన్నా లేదా మనం కూడాను ఆవేశం అయిపోయినా కొన్ని చెడు అలవాట్లకు లోనవుతాం. అలా అలవాటు లోనైనప్పుడు ఎంత ధనవంతుడైనా సరే బికారిగా కూడా మారిపోతాడు. కోటి నేడు కోటీశ్వరుడు, రేపటికి ఏమవుతాడో తెలియదు. ఈ రాత్రికి రాత్రి ఎన్నో తిరగబడుతుంటాయి. కాబట్టి ముందు అలవాట్లని మంచిగా చక్కగా సరిగ్గా ఉంచుకోవాలి. అంటే ఏం చెయ్యాలి మంచిగా సరిగ్గా అంటే మన మాట తీరు కానీ, మన మర్యాద ఇవ్వడం కానీ, అవతల వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తామో వాళ్ళు మనకు అంత మర్యాద ఇస్తారు. మన మాట తీరు బాగుంటే అవతల వాళ్ళు మాట తీరు కూడా బాగుంటే జీవితంలో మన సుఖ సంతోషాలతో ఉంటాం. సమయానికి వాళ్ళు మనల్ని కూడా ఆదుకుంటారు, వాళ్ళకి మనము ఆదుకునేటట్టు ఉండాలి. అలాగని ఏదో తొందరపడిపోయి ఇలాగలాగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే మన భవిష్యత్తు బలహీనత పడుతుంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మంచి నిర్ణయం ఆలోచించి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలన్నానో అలాగే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అవతల వాళ్ళకి సాయం చేయాలన్నా, మనకి సాయం చేసుకోవాలన్నా, మన పని చేసుకోవాలన్నా చక్కగా ఆలోచించి ఒక గట్టి నిర్ణయం తీసుకుంటే మన భవిష్యత్తు బంగారు బాట అవుతుంది, లేకపోతే బలహీనపడుతుంది. ఇప్పుడు ఇన్ని చేస్తామండి, మన గెలుపు గెలిచామనుకోండి, ఎందులోనో అన్నాను గెలుపు అంటే అదే ఎందులో సక్సెస్ సాధించామనుకోండి, అది మనకు ఆనందాన్ని ఇచ్చిందనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. అది లేదు మనకి మనకి ఇంకా తృప్తి లేదు, ఆ ఆనందం చాలలేదు, చాలకపోతే అప్పుడు అది ఏముంటుంది, అది గెలుపు అనరు దాన్ని, అది కూడా ఓటమే. అంటే నీ మనసు నీకు పూర్తిగా అంగీకరించలేదు కదా. ఆ గెలుపు నువ్వు అంగీకరించుకోనప్పుడు, నీ మనసు అంగీకరించినప్పుడు నువ్వు గెలుపు గెలిచినట్టు కాదు కదా, ఓటమే అని ఓటమి కిందే లెక్క వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని ఒక పోటీలోకి దిగినా ఒక మాట మాట్లాడినా గెలుపు సాధించడానికే చూడాలి, మనస్ఫూర్తిగా గెలుపు సాధించాలి. అంతేకాదండి, మనుషులు ఏంటంటే అవకాశాన్ని బట్టి తనలో ఒక్కొక్క రంగుని ఒక్కొక్కసారి బయటికి చూపిస్తూ ఉంటారు. ఎవరి అవసరం బట్టి, ఎవరి అవకాశాన్ని బట్టి. అది ఇంద్రధనుస్సును చూడండి, ఒకేసారి ఏడు రంగులు చూపిస్తుంది. కానీ మనిషి అలా చూపిస్తాడా? లేదు. తన అవసరం బట్టి మంచిగా ఉంటాడు. అవసరం లేదనుకోండి మన మీద చెడుగా ప్రచారం చేస్తాడు. మనం మాట అన్నా వాడికి ఇష్టమైంది అనుకోండి అవతల వాళ్ళకి, మనం మాట అన్నా లెక్క చేయరు, నవ్వుతూ తీసేస్తారు. అదే వాళ్ళకి మనం ఇష్టం లేని వాళ్ళం అనుకోండి, ఆ మాటని పెద్ద రాద్ధాంతం చేసి పెద్ద గొడవలు చేసి వీళ్ళకి వాళ్ళకి చిలవలు పలవలు చేసి చెప్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి మనం. అంతే కదండి, మన మనసులో నిజాయితీగా ఉన్నాము, చక్కగా మాట్లాడుతున్నాం, మనం కుళ్ళు కుచితం లేదు అనుకున్నప్పుడు మనం మాట్లాడే మాట మాట్లాడే ఎంత బాగా మాట్లాడితే ఆ అందమంతా మన వ్యక్తిత్వంలో కనిపిస్తుంది, మన మొహంలో కనబడుతుంది, మన బాడీ లాంగ్వేజ్లో కనిపిస్తుంది. అది అందం అంటే ఓ అప్సరసలు అది అవ్వక్కర్లేదు. మన మాట తీరు బట్టి, మన బాడీ లాంగ్వేజ్ బట్టి, మన నవ్వు బట్టి, మనం నడిచే నడత బట్టి ఆ అందం అన్నది బయటకు కనబడుతుంది అనమాట. ఎప్పుడూ కూడా అందం అనేది అతని వ్యక్తిత్వంలో ఎవరిదైనా వాళ్ళ యొక్క వ్యక్తిత్వంలోనే కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చక్కగా మాట్లాడుతూ మర్యాదగా ఉంటూ ఉన్నాం అనుకోండి, ఎంతో అందంగా కనిపిస్తాం. కొంతమందికి ఏంటంటే అనుమానం చాలా ఎక్కువ ఉంటుంది. అనుమానంతో బ్రతికే వ్యక్తి ఎప్పుడు కూడా ఈ ప్రపంచంలో ఎంత వెతికినా అలాంటి వాళ్ళకి ఆనందం దొరకదు. ఏంటంటే వాళ్ళకి అనుమానమే ఉంటుంది, ఆనందం ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఆనందమే ఉండదు వాడికి. అనుమానం అనుమానంతో ఉంటే వాడి మనసు మొహము కూడా ఎప్పుడూ డల్గాను విచారంగా ఉంటుంది. చూసారండి, ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు ఎలా ఉన్నాయి మరికొన్ని రేపు చెప్పుకుందాం. Okay, thank you. Subscribe చేయడం మర్చిపోకండి.